జాకీర్ హుసేన్ మార్చి 9, 1951, డిసెంబరు 15, 2024, ఒక ప్రఖ్యాత భారతీయ తబలా విద్వాంసుడు, సంగీత దర్శకుడు, నటుడు. ఆయనకు భారత ప్రభుత్వం 1988లో పద్మశ్రీ పురస్కారాన్ని, 2002లో పద్మభూషణ్ పురస్కారాన్ని అందజేసింది. 1990లో భారతదేశపు జాతీయ సంగీత, నాట్య, నాటక సంస్థ సంగీత నాటక అకాడమీ వారి పురస్కారాన్ని కూడా అందుకున్నాడు. 1999లో అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఆయనకు ఆ దేశంలో సాంప్రదాయ కళాకారులకు, సంగీత విద్వాంసులకు ఇచ్చే నేషనల్ హెరిటేజ్ ఫెలోషిప్తో సత్కరించింది. అనారోగ్య కారణంగా డిసెంబరు 15, 2024న అమెరికాలో చికిత్స పొందుతూ మరణించాడు. జాకీర్ హుస్సేన్ గారికి jwala tV నివాళులు అర్పిస్తుంది.